Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక అంశాల గురించి తెలుసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ కూడా అనేక అంశాల మీద అవగాహన కల్పించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే సిస్టర్,
ఓం శాంతి. నమస్తే.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
ఎన్నో చక్కనైన విషయాల మీద అవగాహన కల్పిస్తూ ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో మనం ఎక్కువగా వినేటువంటి మాట పాపాత్మ, పుణ్యాత్మ. అసలు ఏ బేసిస్ మీద ఇది ఆత్మ అనేది ఒకటే అంటారు కదా, ఇది పాపాత్మ అది పుణ్యాత్మ అనేది డివైడ్ చేయడం కావచ్చు, దాన్ని డిఫరెన్షియేట్ చేయడం కావచ్చు చేస్తారు.
<laughs> చూడండి, దేనికైనా కర్మనే ఆధారం. మనం చేసేటువంటి కర్మ బట్టే పాపాత్ముల, పుణ్యాత్ముల, మహాత్ముల, దురాత్ముల అనేటువంటిది అవుతుందన్నమాట. కాకపోతే ఎప్పుడు కూడా మనం పాప శరీరం, పుణ్య శరీరం, మహాశరీరం అలాగే ఎప్పుడు మనం శరీరంతో వినం, మనం ఎప్పుడూ ఆత్మతోనే వింటాం. అలాగే ఎవరన్నా కాలం చేశాక కూడా వాళ్ళ శరీరానికి శాంతి కలగాలని ఎవరు అనరు, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి అనేసి అని అంటారు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఏంటంటే, భలే కర్మ చేసేటువంటివి ఇంద్రియాలు అవ్వచ్చు, కర్మేంద్రియాలు అవ్వచ్చు, కాళ్ళు, చేతులు, నోరు, కళ్ళు ఇవి అవ్వచ్చు. కానీ వీటి వెనకాతల ఉండి చేయించేటువంటి శక్తి ఏదైతే ఉందో అదే ప్రాణశక్తి, ఆత్మిక శక్తి. కాబట్టి అందుకనే ఎప్పుడైతే మనం చేసేటువంటి కర్మ ఏదైతే ఆత్మ లోపల ఉందో, ఆ ఆత్మ ఎప్పుడైతే పంచ వికారాలకి లోనయ్యి, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలకు లోనయ్యి ఆ వికారాల యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఎప్పుడైతే కర్మ చేస్తుందో అప్పుడు దాన్ని పాపకర్మ, అలాంటి ఆత్మను పాపాత్మ అని అంటాం. ఉదాహరణకి మనం పురాణాల్లో ఎంతో మంది మహాన్ పురుషుల్ని మనం చూస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రావణాసురుని తీసుకోండి. గొప్ప శివభక్తుడు, ఆత్మలింగాన్నే సాధించినటువంటి వాడు, రావణ బ్రహ్మ. ఇన్ని గొప్ప క్వాలిటీస్ ఉన్నా కూడా ఒక్క చిన్న అవగుణం ఏముంది? పరస్త్రీ వ్యామోహం. పరస్త్రీ వ్యామోహం పైగా అహంకారం. ఈ రెండు గుణాలు ఉన్న కారణంగా ఏమైంది? అతను మహాన్ పాపాత్ముడుగా అయిపోయాడు. ఇప్పటికీ కూడా మనం కాలుస్తూనే ఉన్నాము రావణాసురుణ్ణి, కానీ రావణాసురుడు తగలబట్టలేదు, ఇంకా పెరుగుతూ ఉన్నాడు. అయితే దీంట్లో ఇంకొక ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, చివరిలో ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు రావణాసురుని వధించడానికి వెళ్తాడో పది తలలు వచ్చేస్తాయి రావణాసురుడు. ఒక తల నరుకుతుంటే ఇంకో తల వస్తుంది, ఇంకో తల నరుకుతుంటే ఇంకో తల వస్తుంది. అంటే దీంట్లో చాలా సూక్ష్మమైన రహస్యం ఉంది. ఏంటంటే ఐదు వికారాలు స్త్రీలు, ఐదు వికారాల పురుషుడు కలిపి రావణాసురుడి యొక్క పది తలలు. సో మనం ఏం చేస్తాం, భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానంతో ఒక వికారాన్ని చంపుతాం, ఇంకో వికారం లెగుస్తుంది, దాన్ని చంపితే ఇంకో వికారం లభి లెగుస్తుంది అనమాట. కాబట్టి అందుకే ఇంకా శ్రీరామచంద్రుడికి అప్పుడు అర్థం కాదు, ఎలాగ ఏ తలను చంపినా ఇది అవ్వట్లేదంటే, అప్పుడు విభీషణుడు వచ్చి ఏమంటాడు అంటే, పొట్టలో నువ్వు కొట్ కానీ బాణం వేసినట్లయితే ఆ పది తలలు కూడా ఒకేసారి నశించిపోతాయని. ఇక్కడ పొట్ట అంటే ఏంటి? జ్ఞానం అనేటువంటి దివ్య బుద్ధి అనేటువంటి పొట్ట. బుద్ధిని పొట్టతో పోలుస్తారు. కాబట్టి ఎప్పుడైతే ఆ పొట్టలో జ్ఞానం అనేటువంటి బాణం ఎప్పుడైతే తగులుతుందో, అంటే బుద్ధిలో పరమాత్మ ఇచ్చేటువంటి శ్రేష్ఠ జ్ఞానం ఏదైతే భగవద్గీతలో మనం అందరము విన్నామో, ఆ శ్రేష్ఠ జ్ఞానం అనేటువంటి బాణం ఎప్పుడైతే బుద్ధికి తగులుతుందో అప్పుడు ఆత్మలో ఉన్నటువంటి పది ఐదు వికారాలు స్త్రీవి, ఐదు వికారాలు పురుషుడు యొక్క ఈ పది తలలు కూడా సంహరించబడతాయి. కాబట్టి ఎప్పుడైతే ఎలాగైతే చూడండి, మత్తు మందు తాగేసిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మందు తాగేసిన వ్యక్తి అప్పటి వరకు ఎంత డీసెంట్గా ఉంటారు, కానీ ఆ మందు ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి ఆ వ్యక్తి అయినా అనుకుంటారు, తాండవం ఆడేస్తారు, అందరినీ కొడుతుంటారు, దూషిస్తుంటారు, రకరకాల పనులు చేస్తారు, బస్సు ఎదురుగుండా నడిచేస్తూ ఉంటారు, కారు ఎదురుగుండా నడిచేస్తూ ఉంటారు. సో ఆత్మకు కూడా అంతే, ఐదు వికారాలు అనేటువంటి మైకం ఎప్పుడైతే కమ్మేస్తుందో దానికి అది ఏం చేస్తున్నాను, ఇది నేను పాపం చేస్తున్నాను అనేటువంటి ఆ తేడా అనేటువంటిది, ఆ విచక్షణ శక్తి అనేటువంటి పోయిన కారణంగా అది పాపాలు చేస్తుంది. కానీ వాస్తవంగా ఆత్మలో ఏడు దివ్య గుణాలు కూడా ఉన్నాయి. శాంతి, ప్రేమ, ఆనందం, సుఖం, పవిత్రత, జ్ఞానం, శక్తి. ఈ ఏడు దివ్య గుణాలు కూడా ఆత్మలోనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఏడు దివ్య గుణాల ఆధారంగా ఆత్మ కర్మ చేస్తుందో అప్పుడు ఆత్మ, అలాంటి ఆత్మల్ని పుణ్యాత్మలు, మహాత్ములు అని మనం అంటూ ఉంటామన్నమాట. ఇలాంటి పుణ్యాత్మలు ఏం చేస్తాయి? వాటి వాళ్ళల్లో ఉన్నటువంటి దివ్య గుణాల ఆధారంగా వాళ్ళు కర్మలు చేసిన కారణంగా ఆ దివ్య గుణాల యొక్క ప్రభావం వాళ్ళ జీవితంలోనూ పడుతుంది, ఇతరుల జీవితంలోనూ పడుతుంది. కాబట్టి కర్మే మనకి మెయిన్ది. ఆ కర్మ మనం చేసుకున్న దాంట్లోనే ఉంటుంది. ఒక్కోసారికి మనకి ఆలోచనలు తప్పుగా వస్తూ ఉండొచ్చు, కానీ ఆ ఆలోచనని మనం కర్మ రూపంలో ఎప్పుడూ కూడా మనం తీసుకుని రాకూడదు. అక్కడ ఆలోచన ఆలోచన రూపంలోనే స్టాప్ చేయాలి. అందుకే దాది జానకి గారు ఎప్పుడు అనేవారు, అందరూ చెడు ఆలోచించకు, చెడు అందరూ కూడా చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అని అంటారు. కానీ దాదీజీ అనేవారు అన్నిటికన్నా ముందు చెడు ఆలోచించకు అనేటువంటి వారు దాది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒకసారి చెడు సంకల్పం చేయడం మనకు అలవాటు అయిపోయిందో ఆ సంకల్పం ఆటోమేటిక్గా కర్మ రూపంలోకి ఇవాళ కాకపోతే ఇంకో రోజన్నా మనకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరి మీదన్నా మనకు కోపం ఉంది, ఇవాళ మనసులో నిందించుకుంటున్నాం, రేపు మనసులో నిందించుకుంటున్నాం, అలా మూడు నాలుగు రోజులు మనసులో నిందించుకున్న తర్వాత ఐదో రోజు ఏమవుతుంది? అది వాల్కెనోలాగా పగిలి వాళ్ళ మీద మనం ఇష్టానుసారం మాట్లాడేస్తాం. సో దాది అనేవారు ఆ ఫస్ట్ ఎప్పుడైతే మనకి వాళ్ళ మీద చెడు భావన కలిగిందో అప్పుడే స్టాప్ చేయండి దాన్ని, అప్పుడే దాన్ని సాల్వ్ చేసుకోండి. సాల్వ్ చేసుకోకుండా అలాగ మనసులో పెట్టుకుని కోపాన్ని పెంచుకుని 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 వాల్కెనోలాగా విస్ఫోటం చెందొద్దు అని చెప్పేసి.
కాబట్టి ఏదైతే మనం నేను నా దివ్య గుణాల ఆధారంగా నేను కర్మ చేయాలో, ఈ ఐదు వికారాల ఆధారంగా కర్మ చేయాలనే చాయిస్ మాత్రం మనకే ఉంటుంది. ఏ చాయిస్ మనం తీసుకుంటే మనం పుణ్యాత్మలన్నా అవ్వచ్చు, పాపాత్మలన్నా అవ్వచ్చు అన్నమాట.
ఓకే, తప్పకుండా అండి. మరి ఆత్మలో ఇన్ని డివైన్ క్వాలిటీస్ ఉన్నప్పుడు, ఇన్ని డివైన్ క్వాలిటీస్ ఉన్నటువంటి ఆత్మని పాపకర్మలు చేస్తుంది అని ఎలా అనుకోగలుగుతాము? అంటే నిజంగా పాపకర్మలు చేస్తుందా?
ఎందుకంటే బాడీకి అటాచ్ అయిపోయిన కారణంగా సెన్షువల్ ప్లెజర్ అంటే ఈ ఇంద్రియ సుఖాలకి ఎప్పుడైతే మనం అలవాటైపోతామో అప్పుడు అది తప్పని తెలిసినా కూడా దాని నుంచి మనం నిగ్రహించుకోలేం. చూడండి, ఇప్పటికి అందరికీ తెలుసు మొబైల్ ఎక్కువగా చూడడం మంచిది కాదు, మొబైల్ చూడడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి అని చెప్పేసి. కానీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నామా? ఖాళీగా కూర్చున్నామంటే మొబైల్ చూస్తూ ఉంటాము. కొన్ని కొన్ని చోట్ల మనం పనులు ఎగ్గొట్టి కూడా మొబైల్ చూసేటువంటి వాళ్ళని చూస్తున్నాము. భయంకరమైన ట్రాఫిక్లో వెళ్తూ కూడా ఒక చేత్తో మొబైల్లో మాట్లాడుతూ ఉంటారు, ఇంకో చేత్తో నడుపుతూ ఉంటారు. ఇలాంటి అనేక విన్యాసాలు చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఆత్మకి చూ చూసే దాంట్లో ప్లెజర్, చూసేది అంటే ఏదైతే భోగ విలాసంకి ఎప్పుడైతే ఆత్మ లోనైపోతుందో దాని కారణంగానే కష్టం వస్తుంది. దానివల్లే ఇప్పుడు మనం యూత్ కూడా చాలా అశ్లీల చిత్రాలకి యూత్ కూడా చాలా అలవాటు పడిపోతున్నారు. అసలు ఒకప్పుడు అశ్లీల చిత్రాలు యూత్కి అసలు తెలిసేవే కాదు, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా అవి చూడడానికి అలవాటు పడిపోయిన కారణంగా చిన్న ఏజ్లోనే పదకొండేళ్ళు, పన్నెండేళ్ళు, పదమూడేళ్ల వయసులోనే ఎన్నో అశ్లీల చిత్రాలు వాళ్ళు చూస్తున్న కారణంగా ఎన్ని సమాజంలో ఎన్ని దుశ్చర్యలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది నేత్రానందం. ఇంకోటి శ్రవణానందం, చెప్పుడు మాటలు వినడం, ఆ వినిన మాటలు నలుగురికి చెప్పడం, చెడు విషయాలను వినడం, గొడవలు వినడం, గొడవలకి వెళ్ళడం లాంటివి చెవులతో. అలాగే నోటితో, నోటి జిహ్వ చాపల్యం ఇప్పుడు ఏ పతాక స్థాయిలో వెళ్ళిపోయింది అంటే షుగర్ ఆరు వందలు ఏడు వందలు ఉన్నా సరే ఆ గులాబ్ జామున్లు, సమోసాలు, వేయించిన బర్గర్లు తినకుండా ఉండలేకపోతున్నాం. So extreme attachment to the tongue అంటే రుచికి. అలాగే వాసన, ఎక్కడన్నా చూడండి ఎవరన్నా మంచి సువాసన అత్తరు జల్లుకుని వచ్చారు అంటే వాళ్ళపైన కామపూరితమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే రోడ్డు మీదకి వెళ్తున్నాము, మంచి సువాసన కలిగిన ఫుడ్ విన్ ఫుడ్ తాలూకా స్మెల్ వచ్చిందనుకోండి, మన కడుపు నిండుగా ఉన్నా సరే ఆ స్మెల్కి మనం అట్రాక్ట్ అయిపోయి వెళ్ళి అది తినేస్తూ ఉంటాము. అలాగే టచ్, స్పర్శ యొక్క ప్లెజర్, స్పర్శ యొక్క ప్లెజర్ కారణంగా చిన్న పెద్ద వావి వరసలు లేకుండా ఎన్నో దుశ్చర్యలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే ఆత్మ ఈ శరీరానికి బానిస అయిపోతుందో, ఈ శరీరం వల్ల లభించేటువంటి ఇంద్రియ సుఖాలకు ఎప్పుడైతే ఆత్మ బానిస అయిపోతుందో అప్పుడు ఏమవుతుంది, దాంట్లో ఉన్నటువంటి ఒరిజినల్ డివినిటీ ఏదైతే ఉందో అది కనుమరుగైపోతుంది. పోదు, ఎక్కడికి పోదు, but it gets covered up, కప్పిపోతుంది అనమాట. దీనికి ఉదాహరణగానే మనం మహాభారతం చివరిలో జరిగిన ఒక కథను మనం చెప్పుకోవచ్చు. మహాభారత యుద్ధం అయిపోతుంది, పాండవులు గెలుస్తారు, హస్తినాపురానికి వెళ్తూ ఉంటారు.
కానీ ఎక్కడో అర్జునుడికి లోపల ఒక చిన్న అహం అహంభావన తయారవుతుంది. ఏంటంటే ఈ మొత్తం మహాభారత యుద్ధంలో నేనే వీరుణ్ణి, నేను నేనే అందరికన్నా నేనే అందరికన్నా బాగా యుద్ధం చేశాను అని. శ్రీకృష్ణుడు రథసారథి, అఫ్కోర్స్ శ్రీకృష్ణుల వారు ఈ యొక్క ఆలోచనని క్యాచ్ చేస్తారు, కానీ ఏమీ అనరు. అయితే దారి దారిలో వెళ్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటారంటే, అర్జున ఇక్కడ చెట్టు కింద మనం కాసేపు రెస్ట్ విశ్రాంతి తీసుకుని అప్పుడు వెళ్దాము అని. అర్జునుడు సరే అంటాడు. శ్రీకృష్ణుడు నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటాడు. అర్జునుడు ఏమనుకుంటాడు, శ్రీకృష్ణుడు పడుకున్నారు అనుకుంటారు. అయితే ఆ మర్రి చెట్టు ఆ చెట్టునే ఎందుకు శ్రీకృష్ణుడు చూస్ చేసుకుంటాడంటే, ఆ చెట్టు మీద ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడు మొత్తం మహాభారత యుద్ధాన్ని అంతా చూస్తాడు ఆ చెట్టు మించి. సో అతనికి మొత్తం మహాభారత యుద్ధం సమయంలో ఏం జరిగిందో మొత్తం అంతా తెలుసు. కాబట్టి ఆ చెట్టును ఎంచుకుంటాడు శ్రీకృష్ణుడు. అక్కడ పడుకున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. అర్జునుడేమో శ్రీకృష్ణుడు పడుకున్నాడు కదా అని వెళ్ళి రాక్షసుని అడుగుతాడు, నువ్వు యుద్ధం చూసావా అని. ఆ చూశాను అంటాడు. నీ ఉద్దేశంలో అందరికన్నా ఎవరు ఎక్కువ బాగా యుద్ధం చేశారో చెప్పు అని అంటాడు. అర్జునుడు ఏమనుకుంటాడో, రాక్షసుడు తన పేరు చెప్తాడేమో అనుకుంటాడు. కానీ ఫైనల్గా రాక్షసుడు ఏమంటాడు, యుద్ధం ఆ యుద్ధం ఎవరు చెయ్యే చేయలేదు అంటాడు. అదేంటి ఇన్ని రోజులు మేము అందరం ఇంత భీకరంగా పోరాడుకుని ఇంతమంది చనిపోయారు, ఇంత మారణహోమం జరిగితే యుద్ధమే జరగలేదు అంటున్నావేంటి అంటే, అదా అది మీరు యుద్ధం అనుకుంటున్నారా, వాస్తవంగా యుద్ధం చేసిందంతా శ్రీకృష్ణుల వారే, కానీ మీరు మామూలుగా ఒకరిపై ఒకరు బాణాలు కత్తులు అవి విసురుకున్నారంతే, కానీ వెనకాతలి ఉండి ఎవరితో ఏది చేయించినా అది శ్రీకృష్ణుడే చేయించారు, వారి ఆజ్ఞ ప్రకారమే మీరు బాణాలు విసిరారు, కత్తులతో యుద్ధం చేశారు. అప్పుడు అర్జునుడి యొక్క అహం భంగం అవుతుందన్నమాట. నిజమే కదా, నేను ఏదో ఒక నాలుగు బాణాలు వేశాను కాబట్టి నేను చాలా గొప్ప యోధుడిని అనుకుంటున్నాను, కానీ దాన్ని కరెక్ట్గా నాతో చేయించింది ఎవరు? శ్రీకృష్ణుడు చేయించాడు. సో అదే మనకులో కూడా జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఎప్పుడైతే ఈ అహం అనేటువంటిది ఆత్మను ఎప్పుడైతే కప్పేస్తుందో అప్పుడు ఆత్మ చెడు పనులు చేయడానికి కూడా వెనకాడదు. అందుకే అంటారు కదా, బుద్ధి లేని వాడు అని అంటారు, బుద్ధి లేని పనులు చేస్తున్నారు అని అంటారు. అలాగే ఎవరైనా చాలా దా కిరాతకంగా చేసే వాళ్ళకి అసలు మనసు అనేదే లేదు అని అంటారు. ఎక్కడున్నాయి మనసు బుద్ధి? ఆత్మలో ఉన్నాయి. సో ఆత్మలో ఎప్పుడైతే మనసు బుద్ధి సంస్కారం అనేటువంటి ఈ మూడు సూక్ష్మ శక్తులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పుడైతే తప్పుడు దోవ పడతాయో అప్పుడే ఆత్మలో అన్ని దివ్య గుణాలు ఉండి కూడా ఏమవుతుంది, ఆత్మ పాపాలు చేస్తూ ఉంటుంది. కానీ ఎందుకు ఇంద్రియ సుఖాలకు అలవాటు అయిపోతుందంటే జన్మలు తీసుకుంటూ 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 నేను ఆత్మను అనే దాని బదులు నేను దేహాన్ని అనే భావనలోకి వచ్చేసిన కారణంగా, ఈ దేహం యొక్క సుఖాలకు అలవాటైపోయిన కారణంగా మనం సమాజంలోనూ లోకంలోనూ విశ్వంలో కూడా ఎన్నో పాపాలను మనం చూస్తూ ఉన్నాం అన్నమాట.
ఓకే, మరి ఇలా పాపాత్ములుగా ఉన్నవారు పుణ్యాత్ములుగా, మహానుభావులుగా మారేటువంటి అవకాశం ఉందంటారా?
వాల్మీకి యొక్క జీవితమే దానికి నిదర్శనం. వాల్మీకి ఒకప్పుడు గజ దొంగ, గజ దొంగ అయినప్పుడు ఒకసారి ఒక ఆశ్రమానికే వెళ్తాడు దొంగతనం చేయడానికి. అక్కడ ఎవరైతే మెయిన్ ఋషీశ్వరులు ఉంటారో, నువ్వు ఇక్కడ దొంగతనం ఎందుకు చేస్తున్నావు అంటే, నేను దొంగతనం చేయకపోతే నా కుటుంబాన్ని ఎలా పోషించుకుంటాను అని అడుగుతాడు. ఇప్పుడు ఆ ఋషీశ్వరులు అంటారు, సరే దొంగతనంలో నువ్వు పాపం చేస్తున్నావు కదా, ఈ పాపం తాలూకు భాగం మీ భార్య కానీ నీ పిల్లలు కానీ ఎవరన్నా తీసుకుంటారేమో వెళ్ళి అడిగిరా అంటాడు. ఇంటికి వెళ్ళి భార్యను అడిగితే, నన్ను పోషించడం నీ dharmam, నువ్వు ఎలా పోషిస్తావనేది నీ ఇష్టం, నువ్వు పాపంతో పోషిస్తావో పుణ్యంతో పోషిస్తావో, కానీ దాంతో నాకేంటి సంబంధం, భార్యగా నేను నిర్వర్తించాల్సిన కర్తవ్యం నేను నిర్వర్తిస్తున్నాను అంతే అని భార్య అంటుంది. పిల్లల్ని వెళ్ళి అడిగితే పిల్లలు కూడా అదే అంటారు, మేము మేము కనమని మిమ్మల్ని అడగలేదు, మీరే కన్నారు కాబట్టి మీరు మమ్మల్ని పోషిస్తున్నారు, సో అది నువ్వు ఎలా చేస్తున్నావో మాకు దాంతో సంబంధం ఏముంది అంటారు. అప్పుడు వాల్మీకి అర్థమవుతుందన్నమాట, అయ్యో నేను ఎవరి కోసమైతే దొంగతనం లాంటి ఈ హీనమైన పని చేస్తున్నానో ఆ పాపమంతా నేనే అనుభవించాలా, వీళ్ళెవరూ దాంట్లో పాలు పంచుకోరా అనేటువంటి జ్ఞానోదయం ఎప్పుడైతే ఆయనకు అవుతుందో ఆయన వాల్మీకి మహాముని అయ్యి మనకి రామాయణం లాంటి ఎపిక్ని తరతరాలుగా generations of generations of generations of పీపుల్కి కూడా మార్గదర్శకమైనటువంటి రామాయణాన్ని రచించారు. కాబట్టి ఎవరిలో అయినా సరే ఆ ఇందాక ఏదైతే మనం చెప్పుకున్నామో రావణాసురుడికి కూడా ఎప్పుడైతే పొట్ట మీద బాణం పడిందో అప్పుడే పది తలలు పోయినట్టు, ఎప్పుడైతే బుద్ధిలో ఆ చిన్న థాట్ ఎప్పుడైతే రా వస్తుందో, అరే నేను చేసిన తప్పు కదా, నేను ఎందుకు ఇది చేస్తున్నాను అనే చిన్న థాట్ ఎప్పుడైతే వస్తుందో డెఫినెట్గా వాళ్ళలో పరివర్తన అనేటువంటిది వస్తుంది. అలాంటి పరివర్తనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరమాత్ముని యొక్క స్మృతి, భగవంతుని యొక్క స్మృతి, దాన్నే మనం యోగం, ధ్యానం అని అంటాం. ఎందుకంటే భగవంతుడు సదా పవిత్రుడు, వారు జనన మరణ చక్రాల్లోకి రారు, మనలాగా ఒక తల్లి గర్భం గుండా జన్మ తీసుకోరు కాబట్టి వారు సదా పవిత్రుడు. అంత పవిత్రాతి పవిత్రమైనటువంటి పవిత్రతా సాగరుడైనటువంటి పరమాత్మతో ఎప్పుడైతే మనం బుద్ధియోగాన్ని జోడించుకుంటామో ఆ పరమాత్మని యొక్క శక్తి, ఆ పరమాత్మని యొక్క పవిత్రత ఆధారంగా మనలో ఉన్నటువంటి ఈ పాపం యొక్క రిజల్ట్ ఏదైతే ఉంటుందో, ఈ పాపం అనే బరువు ఏదైతే ఉంటుందో అది సమాప్తమవుతుంది. లేదంటే శిక్షను అనుభవించి, చూడండి ఈ కాలంలో ఎందరో చిన్న చిన్న పిల్లలకు కూడా ఎన్నో భయంకరమైన జబ్బులు వస్తూ ఉన్నాయి. అలాగే అకారణంగా అకారణంగా ఉద్యోగాలు పోతూ ఉన్నాయి, డబ్బుకు నష్టం, డబ్బుకు లోటు అనేటువంటిది వస్తుంది. పోనీ ఇవన్నీ ఉన్నా సరే సంబంధాల్లో సుఖ సంతోషాలు అనేటువంటివి లేకుండా పోతున్నాయి. సో వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఆత్మ అనేక జన్మలుగా చేసుకున్నటువంటి పాపాలను ఇక్కడే అనుభవిస్తుంది. అనారోగ్య రూపంలో, సంబంధాల్లో ప్రాబ్లమ్స్ రూపంలో, డబ్బు లోపంలో, లేదంటే మోసం పోయి బాగా నమ్ముతాం ఎవరినో మనం, వాళ్ళేమని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. సో ఈ విధంగా అనేక శిక్షలను కూడా ఆత్మ ఇక్కడే అనుభవిస్తుంది అనమాట. కొంతమంది జీవితం వింటే అది కష్టాల కష్టాల పురాణంలాగా ఉంటుంది. అంటే ఆ ఆత్మ ఎన్నో జన్మలుగా అన్ని పాపాలు చేసుకుందనమాట. కాబట్టి ఈ జన్మ తీసుకుని ఇప్పుడు కష్టం అనేటువంటిది అనుభవిస్తూ ఉంది. కాబట్టి మనం ఎవరికన్నా మనం కష్టం చూసినప్పుడు మనం అయ్యో పాపం అని అనుకుంటాం. తప్పకుండా జాలి తలచాలి, తప్పకుండా మనం వాళ్ళకి చేతనైన సహాయం మనం చెయ్యాలి. కానీ వెనకాతలున్న కర్మ ఫిలాసఫీని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది అర్థం చేసుకోకుండా మనం ఊరికే భగవంతుడిని నిందించడం వల్ల అయితే ఉపయోగం లేదు. భగవంతుడా నువ్వు నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని అంటాడు. యాక్చువల్గా మనం అనాల్సింది నాకు నేను ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చుకున్నాను అనుకోవాలి. నేనెందుకు తప్పులు చేయాలి, నేనెందుకు పాపాలు చేసి నాకెందుకు నేను ఇన్ని కష్టాలు ఇచ్చుకున్నాను అని అనుకోవాలి. ఇలా భగవంతుడిని నిందించడం వల్ల అయితే ఉపయోగం లేదు. కొంతమంది ఇతరులను నిందిస్తారు. ఏదో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇతరుల కారణం అవ్వచ్చు, కానీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నేనే కారణం అవుతాను. కాబట్టి ఇతరులను నిందించి కూడా దీనివల్ల ఉపయోగం లేదు. సో ఒకటి పరమాత్ముని స్మృతి, లేదంటే శిక్ష. ఈ రెండు ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడు మన అప్పు తీరుతుంది. అప్పు ఎలాగన్నా తీరాలి. చూడండి, క్రెడిట్ కార్డు మీద మనం అప్పు చేసామనుకోండి, వాళ్ళు మన అప్పు తీరే వరకు ఊరుకుంటారు? అందుకని చాలామంది ఏం చేస్తారు, ఒక క్రెడిట్ కార్డు అప్పు తీర్చడానికి ఇంకో క్రెడిట్ కార్డు తీసుకుంటారు. ఆ క్రెడిట్ కార్డుతో దీని అప్పు తీరుస్తారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాని మీద అప్పు చేయడం మొదలు పెడతారు. సో ఆత్మ కూడా అంతే, ఒక జన్మ తీసుకుంటుంది, అందులో చేసిన తప్పొప్పులు సరిదిద్దుకోవడానికి ఇంకో జన్మ తీసుకుంటుంది. కొంత ముందు జన్మ తగ్గుద్ది, కానీ ఈ జన్మలో మళ్ళీ పాపాలు చేయడం మొదలు పెడుతుంది. సో ఇలాగ ఆత్మ తాలూకా డిగ్రడేషన్ అనేటువంటిది, అంటే పతనం అనేటువంటిది జరిగి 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 ఈ కలియుగ అంతిమ సమయంలో అధర్మం అనేటువంటిది నాలుగు పాదాలతో రాజ్యం అనేటువంటిది ఏలుతుంది. ఎంతవరకు రాజ్యం ఏలుతుంది అంటే ధర్మ ధర్మపథంలో ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళకి విజయం చాలా తక్కువైపోయి అధర్మ పథంలో నడిచే వాళ్ళకి విజయం గ్యారంటీ అయిపోయినట్టుగా అయిపోయింది ఈ ప్రపంచం. బట్ ఈ సమయంలో పరమాత్ముడి భూమిపైకి అవతరించి ఏం చెప్తున్నారు అంటే, నువ్వు ముందు ఈ దేహం అనుకొని అనుకోవడం మానేసే, నువ్వు ఒక చైతన్యమైన ఆత్మశక్తివి, నీలో ఇన్ని దివ్య గుణాలు ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు నీ బుద్ధియోగాన్ని నాతో జోడిస్తావో అప్పుడు నీ యొక్క పూర్వ వైభవం ఏవైతే నీలో ఏడు దైవీ గుణాలున్నాయో అవి ప్రజ్వలితమైన కారణంగా నువ్వు మళ్ళీ మానవాత్మ నుంచి దేవాత్మ కింద అవుతావనేటువంటి పరమ రహస్యాన్ని పరమాత్ముడు భగవంతుడు మనకి ఇప్పుడు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒకసారి మనము తప్పు చేశాం కదా అని చెప్పేసేసి మనం బాధపడిపోతూ ఉండిపోక్కర్లేదు, మళ్ళీ మనం సన్మార్గంలో తప్పకుండా నడవచ్చు. కాబట్టి సన్మార్గంలో నడవాలి అంటే సత్సాంగత్యం చాలా ముఖ్యం. కుసాంగత్యం అనేటువంటిది మనల్ని కిందకే తీసుకొస్తుంది, కానీ సత్సాంగత్యం మనకి పైకి తీసుకుని వెళుతుంది. అందుకే సత్పురుషుల యొక్క సాంగత్యంలో ఉండడం, ఆశ్రమాలకి వెళ్ళడము, మెడిటేషన్ సెంటర్స్కి వెళ్ళడం లాంటివి చేసినప్పుడు అక్కడ తాలూకా వైబ్రేషన్స్ యొక్క ఎఫెక్ట్, అక్కడ చెప్పేటువంటి విషయాల యొక్క ఎఫెక్ట్ మనస్సు మీద బుద్ధి మీద పడిన కారణం వల్ల ఇలాంటి అనవసరమైన అట్రాక్షన్స్, అనవసరమైన ఎడిక్షన్స్, ఈ భోగ విలాసాలకి మనం చాలా దూరంగా ఉండొచ్చు. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే మాది ఇదేమన్నా వయసా ఇవన్నీ చేయడానికి అని, కానీ సుఖం దుఃఖానికి వయసు అనేటువంటిది ఉండదు.
ఏ టైంలో అయినా సరే మనము దుఃఖాన్ని అనేటువంటిది అనుభవించవచ్చు. ఏ టైంలో అయినా సరే మనకి కష్టం అనేటువంటిది రావచ్చు. ఉదయం ఒకలాగా ఉండొచ్చు, ఈవినింగ్ కల్లా సడన్గా మొత్తం సిచ్యువేషనే మారిపోతుంది. కాబట్టి we should always be prepared. సైన్యంలో వాళ్ళు చూడండి, యుద్ధం జరగట్లేదు కదా అని వాళ్ళు సోమరిగా ఉండరు. వాళ్ళ ప్రాక్టీస్, వాళ్ళ వెపన్స్ ట్రైనింగ్ వాళ్ళకి నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఎందుకు? ఎప్పుడు యుద్ధం మొదలవుతుందో వాళ్ళకి తెలియదు కాబట్టి. అలాగే జీవితంలో కూడా ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుందో, అలాగనేదో పెద్ద పెద్ద ప్రమాదాలే జరిగిపోతాయని కాదు, చిన్న చిన్నవి మనసును కలిచిపెట్టేసే విషయాలు. ఆఫీస్కి వెళ్తాము, మనం మంచి మూడ్లో ఉంటాం, ఎవరో కొలీగ్ వచ్చి ఒక చిన్న మాట అనేసి వెళ్ళిపోతాడు, అంతే, ఆ బాణం చాలు మనల్ని రోజంతా బాధ పెట్టేయడానికి. సో ఇలాంటి చిన్న చిన్నవి మనకి తగులుతూనే ఉంటాయి. మనకి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రమోషన్ రావాలని, మన పేరే ఉందనుకుంటాం, కానీ తీరా చూస్తే మన పేరు అందులో ఉండదు. సో ఇలాంటి ఎన్నో యుద్ధాలు మనిషి రోజు చేస్తూనే ఉంటాడు. సో వాటిల్లో కూడా మనం విజయం పొందాలి అంటే పరమాత్మని యొక్క శక్తి, పరమాత్మని యొక్క తోడు ఉన్నప్పుడు ఆయన సర్వశక్తివంతుడు, సర్వసమర్థుడు, సర్వగుణాలలో సర్వశక్తులలో పరమాత్ముడు సాగరుడు. కాబట్టి ఆ శక్తుల ఆధారంగా మనం వీటిని జయించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సన్మార్గంలో నడవడం వల్ల ఎలాంటి పాపాత్ములైనా కూడా తప్పకుండా పుణ్యాత్ములుగా అవ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ బ్రహ్మకుమారీస్లో ఒక ఆయన చంబల్ లోయలో డాకు కింద ఉండేవాడు అనమాట. ఇప్పుడైతే చంబల్ లోయలో డాకులు లేరు, కానీ ఒకప్పుడు చంబల్ లోయలో చాలా బందిపోట్లు ఉండేటువంటి వారు. అలాంటి ఒక బందిపోటు ఆయన ఆయన ప్రభుత్వం వారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ జైలుకి బ్రహ్మకుమారి సిస్టర్స్ వెళ్ళినప్పుడు ఈ కర్మ ఫిలాసఫీ గురించి చెప్పి ఇదే విషయం చెప్పారు. మీరు అందరూ ఎన్నో ఘోర పాపాలు చేశారు, కానీ ఇప్పటికన్నా మీలో మార్పు తెచ్చుకోవచ్చు. ఇప్పటికన్నా మీరు పరమాత్మని యొక్క స్మృతి చేసి రోజు ధ్యానం చేసినట్లయితే మీలో ఎంతో మార్పు వస్తుందని ఆ బ్రహ్మకుమారి సిస్టర్స్ వాళ్ళకందరికీ చెప్పినప్పుడు ఈయనకి బాణం తగిలింది. బాణం తగిలి, అరే నేను ఇంత బందిపోటు లాంటోడిని నేను కూడా మంచిగా మారచ్చా అనుకుని అప్పటి నుంచి ఆయన బ్రహ్మకుమారిస్ వాళ్ళ పుస్తకాలు చదవడం, ధ్యానం చేసుకోవడంతో ఆయనలో ఎంత పరివర్తన వచ్చిందంటే ఆయన ఆయన జీవిత ఖైదు ఏదైతే ఉందో అది కూడా ఆయన యొక్క సత్ప్రవర్తన వల్ల ఒక గాంధీ జయంతికి ఆయన్ని విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన తర్వాత ఆయన ఆ లోయల ప్రాంతంలోకి వెళ్ళి ఎంతోమందికి రాజయోగ ధ్యాన పద్ధతిని కూడా ఆయన నేర్పించడం జరిగిందనమాట. కాబట్టి ఎప్పుడైతే మనలో ఈ రియలైజేషన్ అనేటువంటి చిన్న స్పార్క్ ఎప్పుడైతే మనలో వెలుగుతుందో డెఫినెట్గా ఎలాంటి పాపాత్ములైనా సరే పుణ్యాత్ములుగా మారి ప్రపంచానికి స్వయానికి కూడా చాలా లాభం చేసుకోవచ్చు.
తప్పకుండా. చాలా చాలా చక్కగా వివరించారండి. ఎన్నో మంచి విషయాల్ని తెలియజేశారు. ధన్యవాదాలు లావణ్య గారు.
నమస్తే. ఓం శాంతి.
ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.